హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అమర్నాథ్. మీరు చూస్తుంది AMAR GREEN TECH channel. నూజివీడులో దసరా ఉత్సవాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. కొన్ని దశాబ్దాల కాలం నుంచి ఇక్కడ ఉత్సవాలు జరపడం ఆనవాయితీగా వస్తున్నది. ఈ ఉత్సవాల్లో మొదటిగా చెప్పుకోదగ్గది బుట్టబొమ్మలు. ఈ బుట్టబొమ్మలు రాత్రిపూట పన్నెండింటి కాడ నుంచి స్టార్ట్ అయ్యి తెల్లవారుల వరకు కూడా నడుస్తాయి. రెండోది కోటమైసమ్మ టెంపుల్. మనం ఇప్పుడు వచ్చింది ఎగ్జిబిషన్. ఎగ్జిబిషన్ అనేది కూడా అప్పటి నుంచి కూడా కొన్ని కొన్ని డిజైన్లతోని మనకి ఎగ్జిబిషన్ నడుపుతూ ఉన్నారు నిర్వాహకులు. ఈ సంవత్సరం చాలా బాగుంది, లోపల ఎంట్రన్స్ బాగుంది, అంతా కూడా బాగుంది అనేసరికి ప్రతి సంవత్సరం వస్తున్నా. కానీ ఈ సంవత్సరం నేను వీడియో పెట్టాలనుకున్నా కాబట్టి నేను వీడియో పెడుతున్నాను. ఇంకో entrance booking counter eighty rupees, చిన్న పెద్ద ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎనభై రూపాయలు టికెట్. చూశారు కదా, క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది, ట్రాఫిక్ కూడా అయిపోయి ఉంటుంది అనమాట. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఇలానే ఉంటుంది క్రౌడ్ అనేది. ఇప్పుడే టికెట్ తీసుకున్నాం మేము, లోపలికి ఎంటర్ అవుతున్నాం. చూస్తున్నారు కదా, ఇక్కడ ఎంట్రన్స్లో మనకి చెకింగ్ ఉంటుంది, టికెట్ చెకింగ్. బయట ఫుడ్ కూడా ఎలవ్ లేదు లోపలికి. టికెట్ తీసుకున్నాం, లోపలికి వెళ్ళిపోతున్నాం అనమాట. నేను ఈ ఛానల్లో దాదాపు మొత్తం కూడా అగ్రికల్చర్ గురించే నేను ఎక్కువ వీడియోలు చేశాను. మొట్టమొదటిసారిగా ఒక ఎంటర్టైన్మెంట్ వీడియో చేస్తున్నాను. దీన్ని మీరు ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ సంవత్సరం లోపల ఎంట్రన్స్ కాడ నుంచి బాగుంటుంది అనేసరికి నాకు వీడియో చేయాలనిపించింది. పెయింటింగ్ కూడా చాలా చాలా బాగుంటున్నాయి, చూస్తున్నారు కదా లోపల. నేను, మా ఇద్దరు బాబులు, మా బామ్మర్ది నలుగురం కలిసి వచ్చాము ఇక్కడికి. లోపలికి ఎంట్రన్స్ అవుతున్నాం. ఇంకా మొత్తం క్లోజ్ చేసి ఉంది. ఏంటి అసలు మనకి గాలి కూడా ఎటువైపు నుంచి వస్తుందా అని మాకు డౌట్ కూడా వచ్చింది. లైటింగ్ చాలా చాలా బాగుంది.
ఓ ఓకే, ఇక్కడ పెద్ద ఫ్యాన్ కూడా ఫిట్ చేశారు. అందువల్ల కొంచెం లోపలికి వెళ్ళినా కానీ అంత మనకి చెమటగా లేదు. ఎటువైపు నుంచి వస్తుంది అనుకున్నాం, పెద్ద ఫ్యానే ఫిట్ చేశారు. వావ్, అక్వేరియంస్ పెట్టారు ఇక్కడ. అక్వేరియంస్లో పెద్ద పెద్ద అక్వేరియంస్ అని చెప్పుకోవాలి ఇవి.
ఈ సైడ్ ఈ సైడ్లో ఇవన్నీ చూపిస్తా ఉండు.
ఓ టైగర్ బర్డ్ అంటారు ఇది, ఈ ఫిష్ పేరు. ఇవి చాలా చాలా బాగున్నాయి. రకరకాలైన చాలా రకాలైన చేపలు ఉన్నాయి ఇక్కడ మనకి. ఎల్బేనో లైనోబ్రోస్ట్రాక్ అంటారు. టైరోఫిలామ్ ఈ ఫిష్, దీన్నే యాంజిల్ ఫిష్ అని కూడా మనం పిలుస్తూ ఉంటుంటారు. ఇవి చూస్తున్నారు ఎలా ఉందో అది, ఏంజిల్ ఫిష్ అంటారు ఇవి.
ఇట్లా నడుచుకుంటూ వెళ్ళు.
ఫ్లోటింగ్ చాలా బాగుంది. కొంచెం వీడియో వణుకుతూ ఉంటుంది, కొంచెం ఏమనుకోకుండా ఉండండి. నీలం టెట్రాస్ ప్రైమర్ ఏంజిల్ ఫిష్ అంటారు ఇవి. ఈ ఫిష్ పేరు సీ నీడిల్. దీని ముక్కు కూడా చాలా సూదిగా ఉంటుంది. గార్బెక్ అని కూడా దాని పేరు, ఇంకొక పేరు ఉంది, కానీ మన అందరికీ గుర్తుండే పేరు సీ నీడిల్.
ఇక దారిని చూపించక
ఈ సముద్రంలో ఇక్కడ ఇది అంటార్క్టికా ఆ ప్రాంతంలో ఉంటాయి, ఎక్కువ ఉంటాయి అవి. పైన డెకరేషన్ కూడా స్టార్స్తో ఉంది, మూన్ లైటింగ్తోని చాలా ఉత్సాహంగా అడుగులు వేసుకుంటూ ముందుకెళ్తున్నాం. కానీ ఫ్లోటింగ్ కూడా అలానే ఉంది మన మీద.
లైవ్ చేసేద్దాం, లైవ్ చేసేద్దాం.
చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి మనకి ఇక్కడ ఫిషుల్లో. మా పిల్లలు వాటిని టచ్ చేద్దామని చూస్తూ ఉంటుంటే అక్కడ సెక్యూరిటీ వాళ్ళు విజిల్ వేసి ఆపుతూ ఉన్నారు.
బ్లాండెడ్ సిగ్నల్ అంటారు ఈ ఫిష్ని. ఈ ఫిష్ల్లో చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, సెక్యూరిటీ వాళ్ళు మన విజిల్తోని ఆపుతూ ఉంచారు. ఎల్లో ఫిష్, చిన్న తాబేలు ఇక్కడ ఉంది. ఇక్కడ వాటర్కి ఎదురీదేటట్టు అనిపిస్తుంది అది చూస్తుంటే. చిన్న తాబేలు చాలా బాగున్నాయి. ఈ ఫ్లోటింగ్తోనే కొంచెం కెమెరా కూడా ఇక్కడ నుంచి వణికే అవకాశం ఉంది. ఓ ఇక్కడ అక్వేరియం అనేది రౌండ్ అక్వేరియం ఇచ్చారు. మనం సముద్రం నుంచి వెళ్తున్న ఫీలింగ్ కూడా రావటం కోసమని. రకరకాలైన మనకి అక్వేరియం చేపలు కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ, చూస్తున్నారు కదా. ఈ పాములాగున్న చేప పేరు ఈల్ అంటారు, ఈల్ ఫిష్ అన్నమాట అది. మనమే అనుకున్నాం, మనతో పాటు చాలామంది కెమెరాలతోని ఈ అందాలని బంధిస్తున్నారు. కానీ కొంచెం సేపు ఆగి మనం వీడియో తీద్దామంటే వెనకాల నుంచి ఫ్లోటింగ్ ఉండటం వల్ల మనం తీయలేకపోతున్నాం. ఎండ్ అయిపోయింది. మనం వచ్చింది ఒకసారి వ్యూ చూద్దాం ఎలా ఉందనేది. ఇది మనం అక్వేరియం పాయింట్లోంచి బయటకు వచ్చామన్నమాట. ఇప్పుడు మనం ఎగ్జిబిషన్లోనే స్టాల్స్లోకి వచ్చాం. స్టాల్స్లో మనకి దేశంలో ఉన్న నలుమూల నుంచి కూడా చాలామంది స్టాల్స్ పెట్టారు ఇక్కడ. వివిధ రకాలైన వస్తువులు, వంట పదార్థాలు చాలా చాలా బాగున్నాయి ఇక్కడ.
మనం ఒక రోజులో తిరిగితే సంతృప్తి చెందేటట్టు అనిపించట్లేదు. మళ్ళీ ఇంకా నేను ఇంకోసారి వస్తాను నేను. ఇక్కడ ఇదంతా పిండి పదార్థాలు వంటకాలు ఉన్నాయి. ఇవి బఠానీల కాడ నుంచి ప్రతి ఒక్కటి కూడా ముంబై స్పెషల్ నమ్కిన్ అంట ఇవి. మురుకులు, చక్రాలు ప్రతి ఒక్కటి ముంబై స్టైల్లో ఫ్లేవర్ కూడా వాళ్ళ ఫ్లేవర్తోనే ఉంటుంది అనమాట. చిన్నపిల్లల బొమ్మల కాడ నుంచి rolled gold items, one gram gold items, ladies బ్యాగులు చూస్తున్నారు. లేడీస్ బ్యాగులు చాలా చాలా ఒక రకం కాదు, అనేక రకాలైన మనకి ఇక్కడ ఉత్పత్తులు ఇక్కడ కనిపిస్తానే ఉన్నాయి. Akshaya jewelleries one gram gold ఇవి. ఇక్కడ గేమ్స్ ఉన్నాయి. మనకి ఆరు బాళ్ళు ఇస్తారు. ఆరు బాళ్ళల్లో ఇవి ఏవే దాంట్లో పడతాయో కౌంట్ చేసి ఈ కౌంట్ ద్వారా ఇక్కడ చూశారు కదా, ట్వంటీ వస్తే ఏమొస్తుంది, నైంటీ వస్తే ఏంటి, ఎయిటీ వస్తే ఏంటి అనే దానికి మనకి ప్రైజులు ఇస్తారు వాళ్ళు. ప్రతి ఒక్కటి కూడా ఉన్నవి. బాహుబలి ఆర్చరీ, మనం ఆ బాణంతోనే మధ్యలో ఉన్న పాయింట్ని కొట్టేసేయాలి. కొట్టేస్తే మళ్ళీ దానికి గిఫ్ట్ ఉంది మనకి. ఇక్కడ ఫోన్పేతో సహా మొత్తం అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. మన చేతిలో డబ్బులు లేకపోయినా కానీ ఫోన్లో ఉన్నా పర్లేదు. ఫిఫ్టీ రూపీస్ ఐదు బాణాలు ఇస్తారు వీళ్ళు. నెక్స్ట్ ఈ బాల్తోని గ్లాసును కొట్టేసేయాలి. మూడు బాల్స్తో మొత్తం గ్లాస్ మొత్తం కొట్టేస్తే అదొక ప్రైజ్ ఉంటుంది. అక్కడో గేమ్ ఉంది థర్టీ రూపీస్తోని. ఇది గన్ షాట్, బెలూన్స్ పగలగొట్టాలి.
కానీ ఇక్కడ మ్యాజిక్ ఏంటంటే మనం చూసిన వైపు ఇది బుల్లెట్ వెళ్ళదు, వేరే వైపు వెళ్తుంటుంది. ఎందుకంటే దాన్ని లైట్గా వంపు ఉండి ఉంటాయి అన్నమాట. ఇక్కడ చాక్లెట్ కేక్ మా పిల్లల్ని అడిగా తింటారంటే తింటామని చెప్పారు. కానీ మా చిన్నబ్బాయి ఎలాగలా ట్రై చేస్తున్నాడు, కానీ పెద్ద అబ్బాయి మాత్రం అస్సలు తినేటట్లేడు. ఫస్ట్ తింటానన్నాడు, తినేటట్లేడు. నాన్న ఐస్ క్రీమ్ లాగా ఉందన్నా కానీ తినేటట్లేడు. సరే అని ఎలాగలాగా మేమే తినేసాం. ఆలుతోని ఇది ఒక వెరైటీ వంట. ఆలుని చక్రాల్లాగా చుట్టేసి దాన్ని పిండిలో ముంచి మనకి కడాయిలో వేస్తారు, పైన మసాలా జల్లిస్తారు మనకి కూడా. చూస్తున్నారు కదా ఎలా ఎర్ర కాలిందో. ఈ కార్లు చిన్నపిల్లలు ఎక్కే కారు అనమాట, ట్రాలీ ఇది. నేను మా ఇద్దరు పిల్లల కోసం నేను టికెట్ తీసుకున్నా, రెండు టికెట్లు తీసుకున్న తర్వాత పెద్ద బాబుని ఎక్కించాను. ఆయన ఎక్కి మంచిగానే కూర్చున్నాడు. చిన్న బాబుని ఎక్కిస్తానంటుంటే అతను ఏడుస్తూ ఉన్నాడు ఎక్కనని. ఎంత బతిమాలినా కానీ టికెట్ వేస్ట్ అయిపోతుందని నేనే ఎక్కి కూర్చుందాం అనుకున్నాను. ఇక ఎక్కి కూర్చొని ఫస్ట్ రెండు రౌండ్ల వరకు మంచిగా ఎంజాయ్ చేశా. ఒక్కడే ఉంటే భయపడతాడేమో అనుకున్నా కానీ సరేలే అని నేను ఎక్కితే అతను పెద్దవాళ్ళకి ఎంట్రీ లేదండి అని చెప్పేసి నన్ను దింపేశాడు. ఇప్పుడే వీటి వల్ల మా ఒక్కడే చూస్తున్నారు కదా, ఒక్కడే తిరుగుతున్నాడు. నెక్స్ట్ వీడియోలో జైంట్ వీలు అవన్నీ చూద్దాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.